కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
ఎమ్మి?
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
మన చుట్టూ ఉన్న వాళ్ళను పరిశీలించండి. మనకు తెలిసిన వాళ్ళను, బంధువుల్ని, ఇరుగు పొరుగు మిత్రుల్ని, వీళ్ళందరినీ పరిశీలించండి. మీకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది. కొంతమంది చాలా టాలెంటెడ్ ఉంటారు, కానీ జీవితంలో ఆ స్థాయిలో వాళ్ళ టాలెంట్కు తగ్గట్టుగా సక్సెస్ కారు. మరికొంతమంది అంత టాలెంట్ ఉండరు, కానీ రిమార్కబుల్గా జీవితంలో పైకొస్తారు. సో ఏంటి ఇది కారణం అంటే, దీనికి మరి టాలెంట్కు సక్సెస్కు సంబంధం లేదా? ఖచ్చితంగా టాలెంట్కు సక్సెస్ సంబంధం ఉంటుంది. నీకు తెలివితేటలు ఎక్కువ ఉంటే, నైపుణ్యం ఎక్కువ ఉంటే మరి నీవు ఖచ్చితంగా జీవితంలో మరింత ఎత్తుకు ఎదగాలి. కానీ మరి నైపుణ్యం ఎక్కువ ఉన్నా, తెలివితేటలు ఎక్కువ ఉన్నా కొంతమంది ఎదుగుతారు, కొంతమంది ఎదగరు. కారణం ఏంటి? దీనికి కారణం ఏంటి అంటే టాలెంట్ ఉంటేనే సరిపోదు, నైపుణ్యం ఉంటేనే సరిపోదు. అది సాధించాలి, ఒక లక్ష్యాన్ని సాధించాలి అనే మైండ్ సెట్ ఉండాలి, ఆలోచన సరళి ఉండాలి, ఆ రకమైనటువంటి పట్టుదల ఉండాలి. దీన్నే కిల్లర్ ఇన్స్టింక్ట్ అంటారు. ఎట్టి పరిస్థితుల్లో నేను దాన్ని సాధించాలి అనే కోరిక ఉండాలి. దాంతోపాటు ఒక అంబిషన్ ఉండాలి, కోరిక ఉండాలి, ఇది నేను సాధించగలుగుతాను అని. మీకు ఒక కథ ఉంది, అది ఎంత నిజమో తెలియదు, కానీ దీన్నే గోల్డ్ ఫిష్ థియరీ అంటారు. ఈ గోల్డ్ ఫిష్ థియరీ లేదా FishTankPhilosophy అని కూడా అంటారు. ఈ గోల్డ్ ఫిష్ థియరీ ఏంటంటే, ఈ గోల్డ్ ఫిష్ ట్యాంక్లో, పెద్ద ట్యాంక్లో వేస్తే ఆ ట్యాంక్ సైజ్ అంతా పెరుగుతుంది, చిన్న ట్యాంక్లో వేస్తే దాని సైజు అక్కడే కుంచించుకుపోతుంది. అంటే ఫిష్ సైజ్ అనేది మనం ఏ ట్యాంక్లో వేస్తే ఆ ట్యాంక్ సైజుకు తగ్గట్టుగా పెరుగుతూ ఉంటుంది అని అంటారు. ఇది బయాలజికల్గా నిజమా అని నన్ను అడగకండి, నాకు కూడా తెలియదు. కానీ ఇదొక నానుడి కథలాగా సమాజంలో ప్రచారంలో ఉంది. మనకు అది నిజమా కాదా అన్నది ఇంపార్టెంట్ కాదు. ఈ గోల్డ్ ఫిష్ థియరీ మన హ్యూమన్ బిహేవియర్ని కూడా కొంత మేరకైనా రిఫ్లెక్ట్ చేస్తుంది. మనిషికి ఒక పెద్ద లక్ష్యాన్ని ఎంచుకుంటే ఆ లక్ష్యం సాధించే అవకాశం పెరుగుతుంది. అందరూ సాధిస్తారని అనను, కానీ ఖచ్చితంగా సాధించే అవకాశం పెరుగుతుంది. నీవు ఎంచుకోవడమే చిన్న లక్ష్యాన్ని ఎంచుకున్నావు అనుకోండి, ఆటోమేటిక్గా నీవు ఆ చిన్న లక్ష్యానికే పరిమితమవుతావు. అంటే లక్ష్యాన్ని ఎంచుకోవడము, ఒక గోల్ సెట్ చేసుకోవడము, ఒక అంబిషన్ పెట్టుకోవడం కూడా జీవితంలో ఎదగటానికి చాలా కీలకం అనటానికి గోల్డ్ ఫిష్ థియరీ లేదా FishTankPhilosophy ఉపయోగపడుతుంది. మీలో ఆలోచన లేకపోతే సాధించడం అనేది ఉండదు. నేను చాలా స్కూళ్ళలో, కాలేజీలో వెళ్ళినప్పుడు పిల్లల్లో ప్రశ్న అడుగుతుంటాను, మీకు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు కల వచ్చిందా అని అడుగుతాను. చాలామంది రాలేదు సార్ అనే చెప్తారు. ఇంతవరకు రే నాకెవరు దొరకలేదు నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు కల వచ్చింది. కలలో కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టు రాకపోతే ఇక నిజ జీవితంలో మనం ఎవరెస్ట్ శిఖరం ఎక్కగలమా? కలలో ఎక్కడం అనేది చాలా సులభం కదా, కలలో ఏదైనా సాధించవచ్చు కదా. మరి ఈ కలలోనే ఎవరెస్ట్ శిఖరం ఎక్క నేను ఐదు అంతస్తులు ఎక్కినట్టే కలస్తే నువ్వు ఎంత ఎన్ని అంతస్తులు ఎక్కుతావు? మూడు అంతస్తులు ఎక్కి నీళ్ళ పడతావు. సో కలలో కూడా ఒక పెద్ద అంబిషన్ పెట్టుకోవటానికి మనం సిద్ధంగా లేము. అందువల్ల జీవితంలో ఈ గోల్డ్ ఫిష్ థియరీ గుర్తుంచుకోండి. మీరు ఈ గోల్డ్ ఫిష్ లాగా మీరు ఏ స్థాయిలో అంబిషన్ పెట్టుకుంటే ఆ స్థాయికి ఎదుగుతారు. ఆ స్థాయిలో అంబిషన్ మీరు తక్కువ పెట్టుకుంటే తక్కువ ఎదుగుతారు. నా జీవితంలో నాకు ఇప్పటికీ గుర్తు, నేను జర్నలిజం చేశాక ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఇంటర్నీగా చేరాను ట్రైనింగ్కు. చేరినప్పుడు నాకు జర్నలిజం అంటే చాలా ఆసక్తి, మీకు తెలుసు. ఇప్పటికీ కూడా నా ఫస్ట్ ప్రియారిటీ లైఫ్లో జర్నలిజమే. సో ఆ రోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్ ఛాంబర్ చూసి నేను కూడా ఎడిటర్ ఎప్పుడవుతాను అని నాలో ఒక బలమైన కోరిక కలిగింది. మరి ఎలా? ఒకరోజు ఉదయం ఏడు గంటలకు వెళ్ళాను. అప్పటికి ఇంకా ఎవ్వరూ రాలేదు. ఊడుస్తు ఊడ్చేవారు అప్పుడప్పుడే ఊడుస్తున్నారు. వెళ్ళి సీరియస్గా ఎడిటర్ చైర్ ఎడిటర్ ఛాంబర్ తలుపు తీసింది ఊడ్చే వాళ్ళ కొరకు. సీరియస్గా వెళ్ళి ఎడిటర్ చైర్లో కూర్చున్నాను. నాకు ఇప్పటికి గుర్తు, జిఎస్ భార్గవ అప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎడిటర్గా ఉండేవారు. ఆయన టేబుల్ పైన నేమ్ ప్లేట్ కూడా ఉంది. ఆ నేమ్ ప్లేట్ పక్కకు పెట్టాను, చైర్లో కూర్చున్నాను. కొంతసేపు నేనే ఎడిటర్గా నాకు నేను ఫీల్ అయ్యాను. మళ్ళీ ఎవరో చూస్తారని మొమాట పడి వెంటనే ఆ చైర్ మీదకి వెళ్ళేసి వచ్చి ఆ టేబుల్ మీద ఉన్నటువంటి నేమ్ ప్లేట్ పెట్టి బయటకు వెళ్ళాను. ఇది జరిగింది నైన్టీన్ ఎయిటీ ఫోర్ మేలో. నేను అప్పుడు సమ్మర్లో ఇంటర్న్షిప్ చేస్తున్నది. కరెక్ట్గా టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చే వరకు ముప్పై ఏళ్ళ తర్వాత నేను ఒక ఇంగ్లీష్ దినపత్రికకు ఎడిటర్ అయ్యాను. ఇంకొక ఉదాహరణ చెప్తాను. మేము నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎందుకో మా ఇంటికి ఆ రోజుల్లో పేపర్ కూడా వచ్చేది కాదు. కానీ ఆ రోజు మాత్రం మా నాన్న ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాని తీసుకొచ్చాడు. అది ఒక ప్రఖ్యాత పత్రిక, పాత జనరేషన్ వాళ్ళకి తెలుసు, ఇప్పుడు అది లేదు. Illustrated Weekly of India Khushwant Singh, M V Kamath లాంటి వాళ్ళు ఎడిటర్లుగా ఉండేది, ప్రతీష్ నంది ఇలాంటి వాళ్ళు. చాలా పాపులర్ ఫీచర్ మ్యాగజైన్, చాలా రెస్పెక్టబుల్ ఇంటలెక్చువల్ మ్యాగజైన్ కూడా. సో ఆ ఇల్లస్ట్రేటెడ్ వీక్లీ మన నాకు ఇప్పటికి గుర్తు దాని కవర్ స్టోరీ, ఇండియా మ్యాప్ వేసి జనతా పార్టీ గెలిచిన రాష్ట్రాలు ఒక కలరు, కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాలు మరో కలర్లో ఉండేది. సో అది తీసుకొచ్చారు. నేను మా అన్నయ్య, నాకన్నా రెండేళ్ళు పెద్ద మా అన్నయ్య, ఇద్దరం కూర్చొని దాని బొమ్మలు చూసాం. నిజంగా చెప్పాలంటే సీరియస్గా చదివాము అంటే పొరపాటే, హెడ్లైన్లు చూసుకుంటూ బొమ్మలు చూసాం. అది చూసి నాకు నా నా నుంచి స్పాంటేనియస్గా ఒక పదం వచ్చేసింది, అన్నయ్య మనం మనం ఇలా రాస్తే ఎట్లుంటుంది అని. మా అన్నయ్య ఫుల్గా వాయించాడు, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయిందిరా నీకు, దీన్ని చదివితే అర్థం కాదు మనకు ఒక సెంటెన్స్ కూడా, కానీ దీంట్లో రాస్తావా అన్నాడు. నేను అన్నాను, అన్నయ్య ఇప్పుడు అర్థం కాదు కానీ ఎప్పటికి అర్థం కాదా మనకు అన్నాను. అని ఆ రోజు రాత్రి ఇంట్లో డిక్షనరీ ఉండే, శంకర్ నారాయణ డిక్షనరీ, అలాగే Oxford advance learners dictionary అని కరెంట్ ఆఫ్ కరెంట్ ఇంగ్లీష్ ఉండే. ఆ రెండు డిక్షనరీలు పట్టుకొని ఒక పేజ్ ప్రతి పదం అండర్లైన్ చేసుకుంటూ ప్రతి పదం మీనింగ్ వెతుక్కుంటూ ఉన్నాను. కరెక్ట్గా ఇది జరిగింది నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇలస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియాలో నేను ఆర్టికల్ రాశాను. రాసినప్పుడు మా అన్నయ్యకు, అన్నయ్య గుర్తుందా నీకు, పదేళ్ల కిందట మనతో కాదన్నాం, మనం రాసా, నేను ఇందులో రాశాను అని చెప్పాను. అంటే ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే, అలాగే నైన్టీన్ ఎయిటీ సెవెంటీ ఎయిట్లో నేను మొదటిసారి హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చినప్పుడు మా లోకల్ ఎమ్మెల్యేతో కలిసి అసెంబ్లీ చూద్దాం. సహజంగా హైదరాబాద్ వచ్చిన మొదట్లో చార్మినార్ చూస్తాం, అసెంబ్లీ ఇవే చూస్తాం కదా, ట్యాంక్ బండ్ మనం చూసేది. సో అసెంబ్లీకి వెళ్ళాం. అసెంబ్లీ చూసింటే అప్పటికి నాయకులు ఉపన్యాసాలు ఇస్తున్నారు. అది చూసి అనిపించింది, ఇందులో నేను కూడా మాట్లాడకూడదా అని. నాకు ఇప్పటికి గుర్తు, ఆ గ్యాలరీ ఇన్ఛార్జ్ ఉండే అతను ఎంఏ ఎకనామిక్స్ చదివినని చెప్పుకున్నాడు. సో నేను ఎంఏ ఎకనామిక్స్ చదివి గ్యాలరీలో ఇన్ఛార్జ్గా ఉన్నాను అన్నాడు. ఏం సార్ మన మనం మాట్లాడకూడదా, ఇలా మాట్లాడలేమా అన్నాడు. అంటే గ్యాలరీలోకి వెళ్ళి మాట్లాడద్దు, తంతరు, అరెస్ట్ చేస్తారు, నువ్వు వాళ్ళు ఎమ్మెల్యే అయితేనే మాట్లాడచ్చు అన్నాడు. నేను అప్పుడు మా ఫ్రెండ్స్తో అన్నాను, మనం కూడా ఎమ్మెల్యే మాట్లాడితే ఎంత బాగుంటుందని. ఇది సెవెంటీ ఎయిట్, సరిగ్గా నా ముప్పై తొమ్మిదేళ్ల తర్వాత టూ థౌజండ్ సెవెన్లో అదే అసెంబ్లీ ప్రిమిసెస్లో గవర్నర్ జాయింట్ అడ్రస్ అటెండ్ అయ్యాను, లెజిస్లేటివ్ కౌన్సిల్లో మాట్లాడాను. సో అందువల్ల ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే, మనలో ఒక బలమైన కోరిక ఉంటే, ఒక తత్వవేత్త అంటాడు, ఒక ఆలోచన మనల్ని ఆవహిస్తే అది భౌతిక శక్తిగా మారుతుంది. If an idea grip the mind, it becomes the material force. ఆ ఆలోచన మనను ఆవహించాలి అంటే మనలో ఈ FishTankPhilosophy గుర్తుండాలి, ఈ గోల్డెన్ ఫిష్ థియరీ గుర్తుండాలి. అయితే చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంటుంది, మనం ఓ స్థాయికి వచ్చాక కూడా నేను అంత టాలెంట్ నాకుందా, ఆమ్ I really capable అంటారు. దీన్ని కూడా సైకాలజీలో తీరింది ఇంపోస్టర్ సిండ్రోమ్ అని. I will speak about it. Imposter syndrome గురించి ఇంకో సందర్భంలో మాట్లాడతాను. అంటే మన పైన మన నమ్మకం కలదు మనం సాధించిన దాని గురించి. సో దీన్ని మనం అధిగమించాల్సి ఉంటుంది జీవితంలో సాధించాలి అంటే. ఎందుకంటే We should be confident of ourselves. అయితే చివరిగా ఒక ఉదాహరణ కూడా చెప్పాలి. చాలామంది ఒక ప్రశ్న అడుగుతారు, సార్ మీరు పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోమంటారు, అందరికీ లక్ష్యాలు సాధించడం సాధ్యం కాదు. నిజమే, సాధ్యం కాదు. నాకు కూడా అన్ని లక్ష్యాలు సాధ్యం కాకపోవచ్చు, మీకు కూడా కాకపోవచ్చు. అయితే ఈ లక్ష్యాలు సాధించినప్పుడు మనం ఫ్రస్ట్రేట్ అయ్యే ప్రమాదం ఉంటుంది కదా అని ఉండే అవకాశం కూడా ఉంటుంది. అందుకే golden fish gold fish theory చెప్పేటప్పుడు జీవితంలో ఆ థియరీ గుర్తుంచుకుంటూనే సంయమనము, కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి. ఇది కాకపోతే ఇంకోటి సాధిస్తాను అని లక్ష్యాన్ని ఎంచుకోవడం అనేది ఎంత మంచిదో, లక్ష్యాన్ని సాధించలేనప్పుడు ప్రత్యామ్నాయాలు ఉంటాయి అనే యొక్క అభి విశ్వాసాన్ని కూడా పిల్లల్లో కల్పించాలి. లేకపోతే ఈ లక్ష్యం సాధించలేకపోయానన్న ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటుంది. అయితే ఈ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కదా అని మన లక్ష్యాలే పెట్టుకోకపోతే జీవితంలో పైకి రాం. మా అన్నయ్య కొడుకు అమెరికాలో ఉన్నాడు. నేను వాడు ఏం కావాలరా అంటే డాక్టర్ కావాలి అనేవాడు. అంటే నేను అన్నాను, అరే డాక్టర్ కావాలంటే జాన్స్ హాప్కిన్స్లో చదవాలరా అనేవాడిని. అది ఎందుకంటే ప్రపంచంలోనే టాప్ మోస్ట్ మెడికల్ కాలేజ్. నేను గతంలో కూడా చెప్పాను, మనకు మొదటి బైపాస్ సర్జరీ జరిగింది అక్కడే, ఇన్సులిన్ కనుగొన్నది అక్కడే, ఈవెన్ కోవిడ్ నైన్టీన్ కూడా జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీ అనేది ప్రధానమైనటువంటి రీసెర్చ్ సెంటర్గా ఉంది, ప్రపంచంలోనే అత్యున్నత మెడికల్ కాలేజ్. అది అంటే లేదు కాదంటే హార్వర్డ్ మెడి మెడికల్ స్కూల్లో చదవాలరా అనేవాడిని. మా అన్నయ్య నన్ను అనేవాడు, అరే నువ్వు వాడికి అంత పెద్ద పెద్ద గోల్స్ పెడుతున్నావు, వాడు రేపు సక్సెస్ కాకపోతే ఫ్రస్ట్రేట్ అవుతారంటే, అన్నయ్య ఆ ఫ్రస్ట్రేషన్ కూడా అవసరం లేదు, కానీ ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే అచీవ్మెంట్ ఉండదు అనేవాడిని. రియాలిటీ ఏంటి, వాడు ఈరోజు కౌశిక్ పృథ్వీ అని అతను వాడి జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో మెడిసిన్ పూర్తి చేసి ఇప్పుడు హార్వర్డ్ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో, హార్వర్డ్ స్కూల్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో ఫెలోగా, హార్వర్డ్ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో ఫ్యాకల్టీ మెంబర్గా ఉన్నాడు. సో రెండు నేను రెండు యూనివర్సిటీలు ఏదన్నా ఒక దాంట్లో చేరరా అంటే వాడు రెండు యూనివర్సిటీలు చేరుతున్నాడు. ఇప్పుడు ఎలా సాధ్యమైంది? ఒక అంబిషన్, ఒక ఎక్స్పెక్టేషన్, ఒక బలమైన కోరిక మనలో ఉండాలి. అయితే జీవితంలో అందరికీ జీవితం వడ్డించిన విస్తరిలా ఉండదు. Accept the reality, understanding the inevitable is the genius అన్నారు. ఎస్, ఒకటి రాలేదు, సాధించలేదు లక్ష్యాన్ని, అర్థం చేసుకోండి. రియ జీవితం అనేది చాలా మధురమైంది. ఒక లక్ష్యం సాధించలేనంత మాత్రాన నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. If you can't become a doctor, you may perhaps become an actor అని సామెత ఉంది. నువ్వు డాక్టర్ కాలేకపోతే యాక్టర్ అవుతావేమో, అంతకన్నా పెద్దవాడు అవుతావేమో. జీవితంలో అవకాశాలు ఒకేసారి రావు, మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు రెండు చేతుల ఆ అవకాశాలను మన వైపు లాక్కునే ప్రయత్నం చేయాలి. అందువల్ల ఎక్స్పెక్టేషన్స్, అంబిషన్స్ ఎంత ముఖ్యమో, అవి సాధించలేనప్పుడు ఒక మానసిక ధైర్యము, స్థైర్యం కూడా అంతే మంచిది. Wish you all the best.